తీగజాతి పంటలతో పాటు మిగతా కూరగాయల పంటలను సురక్షిత పద్ధతుల్లో పండిస్తున్నారు రైతు. బెండ, మిరప తోటల్లో డ్రిప్ ఏర్పాటు చేసుకుని మల్చింగ్ షీట్ను పరిచి భారీ వర్షాలను సైతం తట్టుకునేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయితే వర్షపు నీటితో పాటు కలుపును మల్చింగ్ తట్టుకున్నప్పటికీ మొక్కలను సురక్షితంగా పెంచేందుకు జంటసాళ్ల విధానం తోడ్పడుతుందని నిపుణులు చెబుతున్నారు. అందుకే బెండ, మిరపలో ఈ విధానాన్ని అవలంబిస్తున్నారు. తద్వారా మొక్కల ఎదుగుదల బాగుండి దిగుబడి అధికంగా ఉంటుందన్నారు.
ఇక్కడ మీరు చూస్తూ ఉన్నది బెండ. ఈ బెండ నియర్లీ 66 డేస్ కంప్లీట్ అయింది. ఫ్లవరింగ్ అది లాస్ట్ 15-20 డేస్ నుంచి బాగా వస్తుంది. ఇది జంట సాళ్ళు అంటే ఒక రేజ్డ్ బెడ్ మీద 2 వరుసలు పెట్టాం. మధ్యలో డ్రిప్ పెట్టి మల్చింగ్ షీట్ వేసి డ్రిప్ పెట్టి 2 వరుసలు పెట్టడం అనేది జరిగింది. ప్రతి 2 ఫీట్లకి ఒక మొక్క జిగ్జాగ్ మెథడ్లో పెట్టడం అనేది జరిగింది. దీనికి మామూలుగా మా రెగ్యులర్ ప్రొసీజర్ ప్రకారం కొంచెం ఈ హోల్ చేస్తాం కదా, ఈ హోల్ చేసే చోట కొంచెం ఫామ్ యార్డ్ మెన్యూరు, కొద్దిగా వేపపిండి, ఈ రెండు వేసేసి మొక్కను పెట్టేయటం జరిగింది. ఇక్కడ జంట సాళ్ళు ఎందుకు పెట్టామంటే ఇది వర్షాకాలం. వర్షాకాలంలో కొంచెం నీటి లభ్యత ఎక్కువైపోయి మొక్కలు చెడిపోతూ ఉంటాయి. ఇక్కడ వీడ్ మేనేజ్మెంట్కి ఈ వర్షం నీటికి తట్టుకోవడానికి వీలుగా మల్చింగ్ షీట్ అనేది కొంతవరకు కవర్ చేస్తూ ఉంది. అయితే ఎక్కువ వర్షం వచ్చినప్పుడు తట్టుకోవడం ఎలాగా, దానికోసం ఏం చేసామంటే రేజ్డ్ బెడ్ నార్మల్గా కంటే కొంచెం హైట్ ఎక్కువ పెట్టాం. దాదాపుగా స్టార్టింగ్ మేము చేసినప్పుడు 9 ఇంచుల దాకా రేజ్డ్ బెడ్ చేయటం జరిగింది. దానివల్ల ఏంటంటే ఒకవేళ ఎక్కువ వర్షం వచ్చినా కూడా దాని ఇన్ఫ్లుయెన్స్ దీని మీద, ఈ మొక్కల మీద ప్రభావం లేకుండా ఉంటుంది. ఒకవేళ కొంచెం అధికంగా ఉన్నా కూడా ఈ 2 వరుసలు పెట్టడం వలన ఈ మొక్క ఆ మొక్క కూడా కొంచెం నీటి లభ్యత అంటే నీరు తీసుకుంటూ ఉంటుంది కాబట్టి బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. దానికోసం అని చెప్పి వర్షాకాలంలో మీరు కూడా చేయాల్సి వచ్చినప్పుడు రేజ్డ్ బెడ్ హైట్ కొంచెం ఎక్కువ పెట్టుకోండి, 2 వరుసలు పెట్టుకోండి.
ఈ వర్షాలు ఎక్కువ పడిపోయి చాలా చోట కూరగాయలు, మెయిన్గా కూరగాయలు వీటన్నిటి కూడా చాలా నష్టపోయారు రైతులు. సో ఆ విధంగా నష్టపోకుండా ఏ విధమైన సలహాలు ఏ విధంగా ఇట్లా ఇచ్చేదాన్ని దాంట్లో ఇప్పుడు ముఖ్యంగా మనం చూస్తూ ఉన్నాము. సొర, బీర, కాకర ఈ ఏదైతే ఈ ఉన్నాయో ఈ క్రాపులు మీకు ఈ వర్షాకాలంలో మిగతా చోట ప్రతి పంట వేసిన చోట అదేవిధంగా మీకు ఎక్కడ పెండాల్లో వేసింది కూడా అన్నీ ఈ ఎక్కువ అతి వర్షాల వల్ల ఏమో ఇప్పుడు, అంత ముందేమో ఎండాకాలం వర్షం లేక అప్పుడు చాలా దెబ్బతిని పంట సరిగ్గా రాలే. ఇప్పుడు చూస్తే మీరు ఈ విధమైన దీంట్లో చూస్తూ ఉంటే పూత కూడా ఆడా మొగ పుష్పాలు కూడా చాలా కరెక్ట్గా వచ్చినాయి. అదేవిధంగా కూడా ఇప్పుడు ఇంత వర్షాలు పడ్డా కానీ మిగతా పంటలు అన్నీ కూడా పోయిన చోట పోయినాయి. కానీ ఇక్కడ మాత్రం మీరు క్రాప్ కూడా చూస్తూ ఉన్నారు. అంటే రైతుకి నష్టపోకుండా మినిమం దీంతో మీకు కావలసిన పంట అనేది వస్తుంది అనేది నిరూపించడం అయింది. సో అదే ముఖ్యంగా మీరు ఇప్పుడు చూడాల్సిన దాన్ని ఏది అంటే మెయిన్గా మీరు దీంట్లో పెంచుకుని ఈ విధమైన సిస్టంలో, ఇది పెద్ద ఖర్చు ఉన్న సిస్టమ్ కూడా కాదు, మామూలు సిస్టమే. మామూలు దాంట్లోనే ఈ సుబ్రహ్మణ్యరాజు గారు ఏదైతే ఇది చేశారో చేసింది మిగతా రైతులందరూ కూడా ఈ విధంగా ఫాలో అయితే వారు నష్టపోకుండా ఎంత పంట కావాలి, మినిమం పంట అయితే వస్తుంది.
మామిడి తోటలోనూ కొన్ని ప్రయోగాత్మక విధానాలను ప్రవేశపెడుతున్నారు. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఇదంతా కూడా మ్యాంగో గార్డెన్. ఈ మ్యాంగో గార్డెన్ మధ్యలో మేము వేసింది ఏంటంటే వంగ మీరు చూస్తున్నారు. ఇది పెన్నాడు వంగ అంటాం, ఈ వెరైటీని పెన్నాడు వంగ అంటాం. దీంతోపాటు వేరే బెడ్స్ టమోటా అవి వేసాం, అవి క్రాప్ అయిపోయింది, తీసేసాం. కానీ ఇది తీయలేదు. ఇది ఎప్పుడు పెట్టామంటే 2021 నవంబర్ ఎండింగ్లో పెట్టాం దీన్ని. ఇప్పుడు వరకు కంటిన్యూ అవుతూనే ఉంది. జనరల్గా ఏ పంట అయినా సరే వెజిటబుల్ క్రాప్స్లో ఎవ్రీ 3-4 మంత్స్కి కంప్లీట్గా తీసేస్తూ ఉంటారు. తీసేసి మళ్ళా కొత్త మొక్కలను పెడతా ఉంటారు. కానీ మేము గత 8-9 నెలలుగా ఇదే క్రాప్ని ఇట్లాగే ఉంచాం. ఉంచి దీన్ని ఎవ్రీ టైం ప్రూనింగ్ చేసుకుంటున్నాం. దీన్ని అట్లా ప్రూనింగ్ చేసుకుంటే దీన్ని మనం ఎంతకాలమైనా నడపచ్చు. సరే, ఇప్పుడు ఈ మ్యాంగో గార్డెన్లో దీన్నే ఎందుకు పెట్టాలి అన్నది ఒక పాయింట్, దాని గురించి చెప్తాను. ఈ రీసెంట్గా 2021లో మిర్చిలో బ్లాక్ ట్రిప్స్ అనేటువంటి కీటకాల బారి బాగా ఎక్కువగా ఉంది. అది ఇంకా దేనికి ఎఫెక్ట్ అవుతుంది అన్నప్పుడు వంగ, టమోటా, తర్వాత మ్యాంగో కూడా చెప్పారు సైంటిస్టులు. కాబట్టి మ్యాంగోలో ఉంటుందని మనం ఎక్స్పెక్ట్ చేసి దాని మ్యాంగోలో పెద్ద చెట్ల మీద కంట్రోల్ చేయటం జనరల్గా కష్టం. 2 ఫీట్లు ఉన్న చిల్లీలోనే కంట్రోల్ చేయటం కష్టంగా ఉంది. అందుకని 10 ఫీట్లు 20 ఫీట్లు ఉండేటువంటి చెట్ల మీద ఉండేటువంటి కీటకాలను కంట్రోల్ చేయటం చాలా చాలా కష్టం. అందుచేత మ్యాంగో గార్డెన్లో ఈ సొలేనేషియస్ క్రాప్స్ వంగ, టమోటా లాంటివన్నీ కూడా పెట్టాం. చిల్లీ ఇట్లాంటివన్నీ ఒక్కో చోట ఒక్కోటి పెట్టాం. పెట్టి వాటిని మొత్తం అన్నిటిని ఈ కింద కంట్రోల్ చేసాం. అలా కంట్రోల్ చేయడం వలన ఆ ఫ్లవరింగ్ నిలబడుతుంది. అది మా ఊహ, అదొకటి. రెండోది, చాలామంది సైంటిస్టులు కానీ రైతులు కానీ చెప్పేది ఏంటంటే ఫ్లవరింగ్ బాగా రావాలంటే మొక్కలు బాగా బెట్టగా రావాలి అని అంటూ ఉంటారు. చాలా క్రాపుల్లో అదే జరుగుతూ ఉంటుంది. కానీ మ్యాంగో కొంచెం డిఫరెంట్. మా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ప్రకారం వరి చేలల్లో మ్యాంగో చెట్లు, మామిడి చెట్లు చూసాం, చెరువు గట్లను చూసాం, కాలువ గట్లు, నీరు పారే కాలువ గట్లను కూడా మామిడి చెట్లను చూసాం. అక్కడెక్కడా కూడా లేని సమస్య తోటల్లో ఎందుకు వస్తుంది, ఇలాంటి అపోహలు ఎందుకు ఉంటున్నాయి అన్న ఉద్దేశంతో ఇందులో ఇంటర్ క్రాపు దీన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సెలెక్ట్ చేసుకుని దీన్ని నవంబర్లో పెట్టడం జరిగింది. అంటే డిసెంబర్లో పూతకు రావాలి కదా, ఆ పూతకు రావాల్సి వచ్చినప్పుడు పూత వస్తుందా రాదా అన్నది ఒక క్వశ్చన్. మాకు ఈ సంవత్సరం క్రాపు టోటల్గా ఓవరాల్గా తక్కువగా ఉంది కాబట్టి ఇక్కడ కూడా తక్కువే వచ్చింది. అసలు రాకపోవడం అన్నది లేదు. ఫ్లవరింగ్ అయితే వచ్చింది, అసలు రాకపోవడం అన్నది లేదు. అలానే ఎక్స్ట్రాడినరీ ఫ్లవరింగ్ రాలేదు. నార్మల్గా మిగతా అన్ని ఇది పెట్టని ఏరియాలో ఎలా అయితే ఉందో ఇక్కడ కూడా కొంచెం ఇంచుమించుగా అదేలా వచ్చింది. కాబట్టి దీనికి దానికి సంబంధం ఉందా లేదా అన్నది తెలుసుకోవటం కోసం కూడా ఒకటి, అంటే మూడు విషయాలు. ఒకటి బ్లాక్ ట్రిప్స్ కంట్రోలింగు, రెండు మామిడి పూతకి వాటర్ మేనేజ్మెంట్కి ఎంతవరకు సంబంధం, మూడు వంగ పంటని 4 నెలలకి తీసేయక్కర్లేదు, ప్రూనింగ్ చేసుకుంటే ఎంతకాలమైనా మనం నడిపించవచ్చు అన్నది మూడు సమస్యలు. ఈ మూడింటిని ఇక్కడ అడ్రస్ చేయడం అన్నది జరుగుతుంది. దానికోసమని ఇక్కడ చేయడం అన్నది జరుగుతుంది. ఇది టోటల్గా ఆర్గానిక్ ఫామ్. ఈ ఆర్గానిక్ ఫామ్లోనే మేము అన్నిటిని కూడా కంట్రోల్ చేయగలుగుతున్నాం. దిగుబడులు కూడా నార్మల్గానే తీసుకున్నాం. ఇక్కడ ఇది ఇప్పుడు ప్రజెంట్ ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది. అంటే రీసెంట్గా ప్రూనింగ్ చేసాం, మరలా థర్డ్ టైం ఫ్లవరింగ్ ప్రూనింగ్ చేసాం. దాంతో ప్రూనింగ్ చేసినప్పుడు డ్రాస్టిక్ ప్రూనింగ్ అంటే మొత్తం కట్ చేసేస్తాం. కట్ చేసేస్తే మొక్క బాగా ఎదిగాక మొత్తం కట్ చేసేస్తాం. కట్ చేసినప్పుడు మళ్ళీ న్యూ షూట్స్ వస్తాయి, మళ్ళీ కొత్త ఫ్లవరింగ్ అది వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ ఫ్లవరింగ్ అయిపోయాక కంప్లీట్గా ఈ క్రాప్ని తీసేస్తాం.